హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు చేర్పులతో పాటు ఇక మీదట ప్రతి నెల పంపిణీ చేస్తున్న రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి మనకు కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ అప్డేట్లో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఎవరి యొక్క కార్డులను అయితే తొలగించబోతున్నారు, దీంతో పాటుగా రేషన్ కార్డులకు సంబంధించి మీ యొక్క మార్పులు చేర్పులు ఎవరైతే చేపించుకోవాలి అనుకుంటున్నారో వారందరికీ సంబంధించిన ఈ యొక్క కీలక అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతున్న ఈ యొక్క కీలక నిర్ణయాల ప్రకారం తప్పనిసరిగా వచ్చే నెల నుంచి ఈ యొక్క రూల్స్ అనేది అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral vasu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు ఇందులో నేను మీకు తాజా అప్డేట్స్ నేను మీకైతే పోస్ట్ అయితే చేస్తుంటాను. తప్పనిసరిగా ఈ యొక్క ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. అలాగే తక్కువ ధరకే ఆన్లైన్లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. తప్పనిసరిగా ఎటువంటి ఆఫర్స్ అనేది నేను మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ అయితే చేస్తుంటాను. ఇక వీడియో కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకున్నట్లయితే మనకు ఎవరైతే రేషన్ కార్డులు అనేది స్మార్ట్ రేషన్ కార్డులు అనేది కలిగి ఉన్నారో ఇందులో చాలా మంది వారికి సంబంధించి ఈ మధ్య కాలంలో పిల్లలకు సంబంధించిన పేర్లు అనేది యాడ్ అనేది చేసుకున్నా, లేదా వారి యొక్క మార్పులు చేర్పులు అప్డేట్ అనేది చేసుకున్నా, కొత్త అడ్రస్లు అనేది అప్డేట్ అనేది చేసుకున్నా కూడా కొంతమందికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది వచ్చిందో, అంటే మనకు ఈ యొక్క ఏటీఎం కార్డు సైజులో ఉన్న రేషన్ కార్డు అనేది వచ్చిందో ఇందులో వారికి సంబంధించిన డేటా అనేది అప్డేట్ అయితే కాలేదు. ప్రస్తుతానికి ఈ యొక్క డేటా మొత్తాన్ని ప్రస్తుతానికి హోల్డ్ అయితే పెట్టడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క కొత్త డేటా అప్డేట్ అనేది అయిన వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించిన డేటా అనేది అప్డేట్ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే ప్రస్తుతం చాలా మందికి సంబంధించి ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులోనే మీరు అప్డేట్ అనేది చేసుకోకపోయినా పాత రేషన్ కార్డులో ఉన్న వివరాల ఆధారంగా ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అందులో ఏదైనా సరే మీరు అడ్రస్ అనేది మార్చుకోవాలనుకున్నా, రేషన్ కార్డులో ఏదైనా సరే చేంజెస్ అనేది చేసుకోవాలనుకున్నా, లేదా ఆధార్ కార్డుల వివరాలు తప్పుగా నమోదు అనేది అయి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డులో ఏదైతే పేరు అనేది ఉంటుందో ఆ పేరు మాత్రమే మీకు రేషన్ కార్డులో మీకైతే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు ఈ యొక్క వెబ్సైట్లో కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ యొక్క సర్వీసెస్ చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన అడ్రస్ చేంజెస్, అలాగే రేషన్ కార్డుకి సంబంధించి ఆధార్ నెంబర్ రాంగ్ కావచ్చు, అలాగే ఈ యొక్క డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే అత్యధికంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన అడ్రస్, అలాగే వీరికి సంబంధించి రాంగ్ ఆధార్ సీడింగ్, అంటే రేషన్ కార్డుకి సంబంధించిన లబ్ధిదారులు కొంతమందికి సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలను తప్పుగా నమోదు అనేది అవ్వడం చూసుకున్నట్లయితే correction of wrong Aadhaar seeding, అంటే ఆధార్ కార్డు వివరాలు తప్పుగా నమోదు అనేది అయిన వివరాలు చూసుకున్నట్లయితే టోటల్గా పదహారు వేల నూట తొంభై ఎనిమిది ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఎన్ని సాల్వ్ అనేది చేశారు, ఎన్ని ఇంకా పెండింగ్ అనేది చేశారు అనే దానికి సంబంధించి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో చాలా మందికి సంబంధించిన అడ్రస్లు కూడా మార్చుకోవడం జరిగింది. గతంలో వారు రేషన్ కార్డు అనేది తీసుకున్న సమయంలో ఉన్న అడ్రస్లు చూసుకున్నట్లయితే టోటల్గా అరవై ఎనిమిది వేల మందికి సంబంధించిన ఈ యొక్క రిక్వెస్ట్ అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు ఇన్ని అయితే క్లోజ్ అయితే చేయడం జరిగింది. అంటే వారు రేషన్ కార్డు అనేది చాలా సంవత్సరాల తర్వాత తీసుకున్నారు కాబట్టి వారందరికీ సంబంధించి ప్రస్తుతం వేరొక ప్రాంతాల్లో కనుక నివసిస్తున్నట్లయితే ఆ యొక్క సచివాలయం పరిధిలో ఏదైతే రేషన్ షాప్ అనేది ఉందో అక్కడికి మార్చుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క ఆప్షన్ల ద్వారా వీరందరికీ సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన అడ్రస్లు అయితే మార్చుకోవడం జరిగింది. ఇటువంటి కారణాల చేత ఎవరైతే మార్చుకుని ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ నెల ముప్పై తేదీ లోపల, అంటే ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి స్ప్లిట్టింగ్ కావచ్చు, ఏదైనా సరే చేంజెస్ చేసుకున్నట్లయితే త్వరలోనే ఈ యొక్క అడ్రస్లకు సంబంధించి కావచ్చు, ఆధార్ సీడింగ్ సంబంధించి కావచ్చు, తప్పులన్నీ సెర్చ్ చేసిన తర్వాత మరలా లబ్ధిదారులకు ఉచితంగానే కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మీకు ఆల్రెడీ ఏదైతే ఏపీ ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డు అనేది ఉందో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్ని రేషన్ కార్డులు అనేది జిల్లాల వారీగా పంపిణీ అనేది చేశారు అనే దానికి సంబంధించి ఇక్కడైతే రావడం జరిగింది. వీరందరికీ సంబంధించి దాదాపుగా రేషన్ కార్డులు అనేది పంపిణీ అనేది చేశారు కాబట్టి కొంతమందికి సంబంధించి అందుబాటులో లేని కారణంగా వారందరికీ సంబంధించిన రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కాలేదని అధికారులు అయితే గుర్తించడం జరిగింది. త్వరలోనే వారందరికీ కూడా పోస్టల్ ద్వారా ఈ యొక్క రేషన్ కార్డులు పంపించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క రేషన్ కార్డులో ఎవరికైతే డిస్ట్రిబ్యూషన్ అనేది అయి ఉందో ఇందులో ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసుకున్న వారందరికీ సంబంధించి ఈ నెల ముప్పై తేదీ లోపల అన్ని క్లియర్ అనేది చేసిన తర్వాత లబ్ధిదారులకు ఉచితంగానే మరొకసారి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు రెండో విడతలో లబ్ధిదారులకు మార్పులు చేర్పులు అయిన వారందరికీ సంబంధించి, అలాగే కొత్తగా యాడ్ చేసుకున్న వారందరికీ సంబంధించి కొత్త కార్డులు అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే మనకు ప్రతి నెల ఒకటో తేదీన అందజేస్తున్న రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఎవరైనా సరే వరుసగా మూడు నెలల పాటు ఈ యొక్క రేషన్ సరుకులు కనుక తీసుకోకపోయినట్లయితే వారందరికీ సంబంధించిన రేషన్ కార్డులు అనేది హోల్డ్లో పెట్టబోతున్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. అంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి వేరొక ప్రాంతాల్లో ఉండిపోవడం లేదా వారికి రేషన్ అనేది అవసరం లేకపోయినా కూడా రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకుని రేషన్ కార్డు పొంది ఉన్నారని అయితే గుర్తించడం జరిగింది. మీకు రేషన్ కార్డు అనేది అవసరం లేకపోయినట్లయితే కేవలం ప్రభుత్వ పథకాలే కావాలనుకున్నట్లయితే ప్రతి నెల కాకపోయినా మూడు నెలలకు ఒకసారి తప్పనిసరిగా మీరు రేషన్ సరుకులు తీసుకున్న దానికైతే ట్రై చేయండి. ఒకవేళ మీకు రేషన్ కావాలి, మనం వేరే ప్రాంతంలో ఉన్నట్లు గుర్తించినట్లయితే వేరొక స్టేట్లో కనుక ఉన్నట్లయితే అక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఏదైతే వన్ నేషన్ వన్ రేషన్ ద్వారా చాలా మందికి సంబంధించిన రేషన్ సరుకులకు సంబంధించిన ఉచిత రేషన్ అనేది అక్కడ కూడా అందజేస్తున్నారు. ఈ యొక్క కార్డు ద్వారా మీరైతే ట్రై చేయండి. ఒకవేళ మీరు ఉంటున్న రాష్ట్రంలో కనుక అందజేయకపోయినట్లయితే మీకు దగ్గరలో ఏదైతే రేషన్ షాపులు అనేది ఉన్నాయో అక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనం ఎక్కడైనా సరే ఈ యొక్క రేషన్ సరుకులు మనం అయితే తీసుకోవచ్చు. మూడు నెలల తర్వాత మనం రేషన్ కార్డుకు సంబంధించి వెళ్ళినట్లయితే మీ యొక్క రేషన్ కార్డు ఏదైనా సరే హోల్డ్లో పెట్టినా లేదా ఏదైనా సరే కారణాలు కనుక చూపిస్తున్నట్లయితే వెంటనే మీరు సచివాలయానికి వెళ్ళి తిరిగి మీ యొక్క రేషన్ కార్డు అనేది రీయాక్టివేషన్ మీరైతే చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క బయోమెట్రిక్ కానీ లేదా ఓటీపీ ద్వారా ఈ యొక్క రేషన్ కార్డు అనేది మరలా తిరిగి మీరు యాక్టివేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక చేయించుకున్నట్లయితే తిరిగి మరలా మీరు రేషన్ సరుకులు మీరైతే పొందొచ్చు. ఇలా ఎందుకు చేస్తున్నారంటే ప్రతి నెల మీరు రేషన్ సరుకులు తీసుకోకపోయినా కూడా మీ యొక్క కార్డు మీద ఎంతమంది లబ్ధిదారులు అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన రేషన్ సరుకులు అనేది ప్రతి నెల మీ యొక్క రేషన్ డిపోకి అయితే రావడం జరుగుతుంది. మీరు రేషన్ సరుకులు కనుక తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క రేషన్కి సంబంధించి అలా ప్రతి నెల మీకు వస్తూ ఉంటాయి కాబట్టి అధిక మొత్తంలో ఈ యొక్క రేషన్కి సంబంధించి ఏదైనా సరే అవినీతి జరిగేదానికి ఛాన్స్ కానీ లేదా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అనేది ఎక్కువ అవుతున్నాయనే ఉద్దేశంతో తప్పనిసరిగా మీరు రేషన్ అనేది తీసుకుంటున్నారా లేదా అనే దాన్ని గుర్తించి మీకు రేషన్ సరుకుల పంపిణీ అనేది ప్రతి నెల జరిగే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది ఒక అప్డేట్ అయితే మనకు రేషన్ సరుకులకు సంబంధించి అధిక మొత్తంలో అవినీతి జరుగుతుందంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే వారికి ఈ యొక్క రేషన్ బియ్యం అనేది అవసరం అనేది లేకపోయినా కూడా తీసుకుని పదహైదు రూపాయలకి పది రూపాయలకి ఈ యొక్క రేషన్ సరుకులు అనేది అమ్మేస్తున్నారని, బయట మార్కెట్లో ఈ వీటికి సంబంధించి భారీ మొత్తంలో ఎవరైతే ఈ యొక్క రేషన్ బియ్యంతో వ్యాపారం చేస్తున్నారో వారు భారీ మొత్తంలో లాభాలు పొందుతున్నారని, వీటిని అరికట్టడం కోసం ఏపీ ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. మీకు రేషన్ సరుకులు వద్దనుకున్నట్లయితే వదిలేయాలని, ఒకవేళ మీరు రేషన్ సరుకులు అవసరం అనేది లేకపోయినా రేషన్ సరుకులు అనేది తీసుకుని మీరు బయట మార్కెట్లో కనుక అమ్ముతూ పట్టుబడినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు పూర్తిగా తొలగించడం కానీ లేదా మీకు ప్రభుత్వ పథకాలు అందకుండా చేస్తామని ఏపీ ప్రభుత్వం స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం చాలా మంది ఏం చేస్తున్నారు, ఒకవేళ అంటే మనకు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ఒక కేజీ బియ్యం మీకు అందజేయడానికి నలభై నుంచి నలభై ఏడు రూపాయల వరకు మీకు ఖర్చు అనేది మీకు ప్రభుత్వాలు అయితే ఖర్చు అయితే చేస్తున్నాయి. అంటే మీకు కేజీ బియ్యం ఉచితంగా అందజేయడం కోసం ప్రభుత్వాలకు నలభై ఏడు రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. వీటిని మీరు కేవలం పన్నెండు రూపాయలకి పదహైదు రూపాయలకి అమ్ముతున్నట్లయితే చాలా వరకు లాస్ అనేది అవుతుందని దీనిని గుర్తించడంతో ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడైనా సరే బియ్యం అనేది సరఫరా అనేది చేస్తున్నట్లయితే ఇవి అధిక మొత్తంలో లారీలతో కావచ్చు, పెద్ద పెద్ద కంటైనర్లలో కావచ్చు, లేదా ఆటోలలో కానీ ఇలా కనుక వెళ్తున్నట్లయితే ఈ యొక్క బియ్యం అనేది రేషన్ బియ్యమా కాదా అనేది గుర్తించడం కోసం కొన్ని ర్యాపిడ్ కిట్లను అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. వీటి ద్వారా ఈ యొక్క బియ్యం అనేది రేషన్ బియ్యమా కాదా అనేది ఈ యొక్క ర్యాపిడ్ కిట్ల ద్వారా గుర్తించి ఒకవేళ ఇవి కనుక రేషన్ బియ్యం కనుక కాకపోయినట్లయితే వదిలేసేయాలని, ఒకవేళ ఈ యొక్క బియ్యం పట్టుబడిన బియ్యం అనేది రేషన్ బియ్యం కనుక అయినట్లయితే వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని, ఎక్కడికక్కడ చర్యలు అనేది తీసుకునే విధంగా అలాగే మిల్లర్లలో కూడా ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా ఈ యొక్క ర్యాపిడ్ కిట్లను అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇకపోతే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చిన తర్వాత రేషన్ పంపిణీ చేస్తున్న ఈ యొక్క మెషిన్లు చూసుకున్నట్లయితే మనకు కొత్త మెషిన్లు అందుబాటులోకి అయితే రావడం జరిగింది. మనకు గతంలో ఉన్న మెషిన్లకు ఇప్పుడు ఈ యొక్క మెషిన్లకు భారీ మొత్తంలో అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. తాజాగా మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సాఫ్ట్వేర్ కి సంబంధించిన వర్షన్లో మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ లో చూసుకున్నట్లయితే మనకు గతంలో ఏ విధంగా ఉందంటే ప్రస్తుతం ఏదైతే ఈ పాస్ మెషిన్ ఉందో ఈ యొక్క ఈ పాస్ లో వేసిన సిమ్ కి అలాగే అక్కడ ఏదైతే రేషన్ అనేది పంపిణీ చేస్తున్న గ్రామాలు కావచ్చు, పల్లెలు కావచ్చు, సిటీలు కావచ్చు, అక్కడ సిగ్నల్ అనేది లేకపోయినట్లయితే చాలా వరకు చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ అనేది వాయిదా పడుతూ లబ్ధిదారులు వెనక్కి వెళ్ళిపోవడం జరిగేది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క స్మార్ట్ ఈపోస్ట్ యంత్రాన్ని చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఇప్పటివరకు మీరు బయోమెట్రిక్ ద్వారా ఈ యొక్క రేషన్ సరుకులు మీరైతే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క సిగ్నల్ అనేది లేకపోయినా కూడా ఆ యొక్క ప్రాంతంలో అంటే ఆ యొక్క ఈపాస్ యంత్రంలో ఉన్న సిమ్కి సంబంధించి సిగ్నల్ అనేది లేకపోయినా వైఫై విధానం ద్వారా కనెక్ట్ అనేది చేసుకుని సిగ్నల్ వచ్చే విధంగా చేసుకుని రేషన్ సరుకులు పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది ఒక అప్డేట్ అయితే మనకు ఈ యొక్క రేషన్ సరుకులకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే ఇప్పటివరకు మీరు బయోమెట్రిక్ అనేది వేసి రేషన్ సరుకులు తీసుకోవడం జరిగేది. కొంతమందికి బయోమెట్రిక్ అనేది పడకపోయినట్లయితే తిరిగి మరలా వెనక్కి వెళ్ళి ఆ యొక్క కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు వచ్చి వారికి సంబంధించి బయోమెట్రిక్ అనేది వేసిన తర్వాత ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి యాక్టివేషన్ అనేది అయ్యి రేషన్ సరుకుల పంపిణీ మీకైతే జరిగేది. అయితే ప్రస్తుతం తీసుకొచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన వేలిముద్రలు అనేది పడకపోయినా కూడా మీ యొక్క కళ్ళను స్కానింగ్ అనేది చేసి అంటే ఐరిస్ విధానం ద్వారా కూడా ఈ యొక్క రేషన్ సరుకులు పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఇక మీదట ఎక్కడ రేషన్ సరుకులకు సంబంధించి వెళ్ళిన వ్యక్తులు తిరిగి వెనక్కి అనేది రాకుండా బయోమెట్రిక్ ద్వారా కానీ బయోమెట్రిక్ పడకపోయినట్లయితే ఐరిస్ విధానం ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇవి మనకు ప్రస్తుతానికి రేషన్ సరుకులకు సంబంధించిన అప్డేట్లు. ఎవరైనా సరే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన వివరాల్లో ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నా మార్చుకోవాలి అనుకున్నట్లయితే, ఏదైతే చేంజెస్ ఉన్నాయో అవి చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో మీకు ఈ యొక్క ఆన్లైన్లో అడ్రస్ చేంజ్ చేసుకోవడం కానీ లేదా చేంజెస్ ఏదైనా సరే తప్పులు ఉన్నట్లయితే చేసుకోవాలనుకున్నా, ఆధార్ సీడింగ్ వివరాలు మార్చుకోవాలనుకున్నా వీటన్నిటికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తప్పనిసరిగా మీకు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన వివరాల్లో అప్డేట్ మీరైతే చేసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డు మీకైతే అందుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్క వీడియో నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీకు టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇచ్చుంటున్నాను. ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు.